Hi hello నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. టాలీవుడ్ ఇండస్ట్రీలో జానీ మాస్టర్పై లైంగిక కేసు నమోదు కావడంపై పెద్ద దుమారమే రేగుతుంది. తనను కొంతకాలంగా లైంగికంగా వేధిస్తున్నాడంటూ జానీ మాస్టర్పై కేసు నమోదు చేసింది ఒక లేడీ కొరియోగ్రాఫర్. అతడి భార్య సైతం అతడికి సపోర్ట్ చేస్తుందంటూ తను తనపై కూడా ఆరోపణలు అయితే చేసింది. దాంతో దానిపై ప్రతి ఒక్కరూ స్పందిస్తూ అయితే వస్తున్నారు. కొంతమంది ఈ కేసు విషయంలో పాజిటివ్గా స్పందిస్తుంటే మరికొందరు మాత్రం జానీ మాస్టర్కి శిక్ష పడాలి అంటూ అంటున్నారు. మరికొందరు అయితే కేసులో నిజానిజాలు తెలిసిన తర్వాతే మాట్లాడితే బాగుంటుందని అయితే అంటున్నారు. తాజాగా సినీ నిర్మాత సి కళ్యాణ్ దీనిపై రియాక్ట్ అయ్యారు. జానీ మాస్టర్ వివాదం వెనుక పెద్ద కుట్ర ఉందని ఆయన అన్నారు. దీనిపై ముందుగా ఇండస్ట్రీలో ఫిర్యాదు చేయాల్సింది, అక్కడ న్యాయం జరగకపోతే పోలీ పోలీసుల దగ్గరికి వెళ్లాల్సింది అంటూ ఆయన అన్నారు. కోర్టు తీర్పు రాకముందే యూట్యూబ్లో ఏవేవో రాస్తున్నారు. ఈ కేసుకు పాక్సో కేసు ఎలా వర్తిస్తుంది? దీన్ని రాజకీయంగా లాగుతున్నారు, లవ్ జిహాద్ అంటున్నారు. మా ఇండస్ట్రీలో కుల మత భేదాలు లేవు అని చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు జానీ మాస్టర్ భార్య సైతం ఈ ఆరోపణలు ఖండించింది. జానీ మాస్టర్ లాంటి వారు కాదని, దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడే వ్యక్తి అని చెప్పి ఆమె చెప్పారు. జానీకి నేషనల్ అవార్డు రావటం, రాజకీయాల్లో కూడా యాక్టివ్గా ఉండటం జీర్ణించుకోలేక ఇలా తప్పుడు ఆరోపణలు చేసి ఆయన్ని కిందకి లాగే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆమె అయితే పేర్కొన్నారు. అత్యాచారం జరగటానికి సాక్ష్యం ఏంటి? అంతకుముందు ఆ అమ్మాయి షోస్ చేసినప్పుడు ఆ అమ్మాయికి చాలా మందితో ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. మిగతా కొరియోగ్రాఫర్స్తో ఎఫ్ఐఆర్ లేదని అనడానికి గ్యారంటీ ఏంటి? మైనర్గా ఉన్నప్పుడు రేప్ జరిగిందని చెప్తున్నారు. ఆ అమ్మాయి ప్రూఫ్స్ ఏమైనా తీసుకొని వస్తుందా? ప్రూఫ్స్ చూపించాలి అంటూ జానీ మాస్టర్ వైఫ్ అయితే చెప్తున్నారు. అన్యాయం జరిగిందని దాన్ని ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేదంటూ జానీ మాస్టర్ భార్య అయితే ప్రశ్నిస్తున్నారు. ఏ సాక్ష్యాలు ఉన్నాయి చూపించాలంటూ అంటున్నారు. బయటకు రమ్మనండి, ఎక్కడో ఉండి నిరాధారణమైన ఆరోపణలు చేయకూడదు కదా అని అయితే ఆమె చెప్తున్నారు. మరోవైపు దర్యాప్తు వేగం చేశారు పోలీసులు. గురువారం జానీ గోవాలో అదుపులోకి తీసుకున్న ఎస్ఓటి పోలీసులు ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు హైదరాబాద్ తీసుకొచ్చి నార్సింగ్ పోలీసులకు అయితే అప్పగించారు. డిఎస్పీ ఆఫీసులో జానీ మాస్టర్ను విచారిస్తున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. విచారణ అనంతరం జానీ మాస్టర్ను రంగారెడ్డి జిల్లా ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం? అసలు మీరేమనుకుంటున్నారు? నిజంగానే జానీ మాస్టర్ను ఇరికించడానికే ఇలా చేస్తున్నారా? లేదు అంటే నిజంగానే జానీ మాస్టర్ తప్పు చేశాడా? మరి మీరేమనుకుంటున్నారో అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu you.